ఎవరు వర్గీకరణ ఇయ్యలే. 30 ఏండ్ల నుంచి మాదిగోళ్ళు వర్గీకరణ గురించి కొట్లాడి, కొట్లాడి, కొట్లాడి అందరు చీఫ్ మినిస్టర్లు వెళ్ళిపోయారు, ముఖ్యమంత్రులు. ఎన్టీ రామారావు పోయిండు, చంద్రబాబు పోయిండు, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి పోయిండు, కేసీఆర్ పోయిండు, అందరు పోయిర్రు. ఎవరు కూడా మాకు ఇది ఇయ్యలే, వర్గీకరణ ఇయ్యలే. సీఎం సారు, రేవంత్ రెడ్డి సారు మాకు వర్గీకరణ ఇచ్చిండు, 9% ప్రకటించిండు. మొన్న అసెంబ్లీలో పావుదక్క 10 అన్నాడు. మేము ఆయన కాళ్ళు మొక్కి పాలాభిషేకం చేస్తాం. మేము మాదిగలం అంతా కూడా మేము రేవంత్ రెడ్డి సార్ వెంబడే ఉంటాం. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి ఇయ్యలే మాకు వర్గీకరణ. ముఖ్యమంత్రి ఇచ్చిండు మాకు, సీఎం సార్ ఇచ్చిండు, రేవంత్ రెడ్డి సార్ సీఎం. ఆయన వచ్చినాకనే మాకు ఇవాళ వర్గీకరణ వచ్చింది. ఇది మేము మా పిల్లల పిల్లల తరాలు కూడా మర్చిపోము. తెలంగాణ వచ్చిందంటే కూడా సోనియమ్మ ఇచ్చిన బిచ్చమే. అందులో మాకు మాదిగోళ్ళకు పెట్టిన భిక్ష సీఎం సారే పెట్టిండు, రేవంత్ రెడ్డి సార్. మేము ఆయన వెంబడే ఉంటాం ఎప్పటికీ. ఇది కూడా ఇంకా కూడా మాకు అన్యాయం చేయాలనుకుంటే సీఎం సార్ దాకా పోయి సంప్రదించుకొని ఇదే మాటలు చెప్తా నేను సార్కు. ఇది నేను చేయాల్సిన పని. ఇస్తాను నేను. ఎందుకంటే నాకు న్యాయం జరిగేదాకా. ఎట్లా తీసిర్రో అట్లా పెడితేనే మంచిది. ఎందుకంటే నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి, బలమైన ఎవిడెన్స్లు ఉన్నాయి, అవి చూపిస్తా నేను. ఆన్లైన్లో నా పేరు ఎట్లా కనబడుతుంది, నా అయ్య పేరు ఎట్లా కనబడుతుంది, పాస్బుక్ల నంబర్లు ఎట్లుంటాయి, పాస్బుక్లు ఎట్లా వచ్చినాయి నా దగ్గరికి. నేను నాలా కడితే ఎంఆర్ఓకే కట్టినాము, వెంకటకృష్ణారెడ్డి ఎంఆర్ఓ కట్టినాం నాలా. అన్ని లక్షలు మేము మునగాల, మేము ఈ 70 ఏళ్ళ నుంచి భూమిని కాపాడాలి, మేమంతా రద్దయిపోవాలి. ఇప్పటిదాకా ఏ మాదిగోనికి జరగలే ఈ అన్యాయం. ఇవాళ జరిగింది, ఇప్పుడు జరిగింది. మేము జరగనీయం. మాకు అన్యాయం జరిగితే సీఎం దాకా పోతాం, ఇంకా పైకి కూడా పోతాం. పోయి మేము చెప్తాం మా సీఎం సార్, అయ్యా వర్గీకరణ ఇచ్చిన దేవుడు మాకు, మాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది ఉప్పల్ అని విన్నవించుకొని మొక్కుతాం మేము ఆయనని. ఆయన మాకు ఎప్పటికీ దేవుడే సీఎం సార్, రేవంత్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి తన్లాడంగా ఇయ్యలేదు, కొట్లాడంగా ఇయ్యలేదు, ఊచకోతలు జరిగినా ఇయ్యలేదు. మాదిగోళ్ళకు మాత్రం కాల్చుకొని అమరవీరులు కాల్చుకొని వాళ్ళ కుటుంబాలు కూడా ఎక్కడున్నారో కానీ అన్యాయం అయిపోయిన కుటుంబాలు, ప్రాణాలు పోయినాయి. ఎవరు మాకు వర్గీకరణ ఇయ్యలే. మా సీఎం సార్ ఇచ్చిండు, రేవంత్ రెడ్డి సార్ ఇచ్చిండు. ఆయన మేము ఎప్పటికి మొక్కుతాం మా పిల్లల పిల్లల తరాల దాకా. ఎందుకంటే మాకు కావాల్సింది ఆయన ఇచ్చిండు. 9 అన్నాడు, మళ్ళా దయదలిచి పావుదాకా 10 ఇచ్చిండు. మొన్న మేము అసెంబ్లీలో మా సీటీలు కావు, మా చప్పట్లు కావు, మా ఆనందం కాదు ఆయన ఇచ్చినందుకు.
ఇప్పటిదాకా నాకు తెలివి వచ్చింది. నేను 10 ఏళ్ళ వయసు నుంచి చూస్తున్న చెన్నారెడ్డి సార్ కాడికి వెళ్ళి ఇందిరాగాంధీ అమ్మ ఉప్పల్కి వచ్చి "హాత్ సే అప్నా హాత్ హై" అని చెప్పింది ఆమె. మన చేయి గుర్తు అని చెప్పింది అప్పటి నుంచి. అంతకుముందు ఆవు దూడ ఉండే మన కాంగ్రెస్కు. ఇందిరమ్మ వచ్చి చేయి గుర్తు చూపించిన కాడ నుంచి నాకు జ్ఞాపకం ఉంది. నేను ఇంతెత్తున్నా, 10 ఏళ్ళ వయసు. నేను 62లో పుట్టిన, 1962లో పుట్టిన నేను. 72లో నాకు ఆ తెలివి ఉన్నది. అవన్నీ చూసుకుంటూ వస్తున్నా ఉప్పల్లో నేను. ఎవరి భూములు ఏడు దాకున్నాయో నేను చెప్పగలుగుతా, ఏ ఎంఆర్ఓ కూడా చెప్పలేరు. మండల ఆఫీస్లో ఎవరికి తెలియదు ఏ మ్యాప్ ఎక్కడ ఉంటుంది, ఎవరి సర్వే నెంబర్లు ఎక్కడున్నాయి, ఎవరి పొలాలు ఎక్కడున్నాయి, ఏ గవర్నమెంట్ ల్యాండ్ 789/1 ఏడికెళ్ళి ఏడు దాకా ఉంది నాకు తెలుసు. అందులో మాకు బతుకుమని ఇచ్చారు మా తాతకు, మా ముత్తాతకు. కొమ్ము ఎల్లయ్య, కొమ్ము మారయ్య, కొమ్ము స్వామి, కొమ్ము తిరుపతి. ఇవాళ ఈ అన్యాయం జరిగింది. మిగిలిన గీ ఇంత తుక్కుడ మీద ఇంత దారుణమైన కళ్ళు పడడం ఏంది ఇది? ఎంత అన్యాయం ఇది? ఎంత దుర్మార్గం ఇది? ఇంత నా అరాచకం. అందులో మేము మాదిగోళ్ళమని తెలిసి కూడా.
వాళ్ళు ఇంకా వెనుక 795 సర్వే నంబరు ఎప్పుడో లేఅవుట్ అయిపోయింది అది. అది సల్లా చంద్రారెడ్డి చేసిండు. దాంట్లో లింకు డాక్యుమెంట్లు, పర్మిషన్లు తీసుకొచ్చి రాత్రి రాత్రి కచ్చ లేఅవుట్ గీసి నా అరటితోట వెనుక ఖాళీగా ఉన్న భూమి మీద లేఅవుట్ చూపించారు. అది కచ్చ లేఅవుట్. ఆ 789 జెన్యూన్ ల్యాండ్, జెన్యూన్ డాక్యుమెంట్లు తీసుకొచ్చి నా భూమిలో పెట్టిర్రు. నేను అది ఎలక్షన్ రెడ్డి సార్కు చెప్పిన పిఎస్లో, సార్ ల్యాండ్ పక్క పక్కన ఉంది, డాక్యుమెంట్ అంతా జెన్యూనే సార్, ఈ డాక్యుమెంట్ ఇంట్లో చూపిస్తారు సార్ నా ల్యాండ్లో అని చెప్పిన. అప్పుడు నా డాక్యుమెంట్ అంతా పిఎస్లు ఇచ్చి వచ్చిన. అప్పుడు వెంకటరెడ్డి అని ఉంటే ఆయన మీద అట్రాసిటీ కేసు పెట్టిన. ఇట్లా మాదిగోళ్ళ భూములు ఏడ మంచిగుంటే ఆడ గుంజుకోవడము ఏంది ఇది? ఏంది అసలు అరాచకము? పూర్వకాలం నుంచి జరుగుతుంది. ఆనాడు సల్లా రామిరెడ్డి, సల్లా చంద్రారెడ్డి తండ్రి, మా ఊరు మాన్యాలన్నీ కూడా ఆయన చేతులు ఉన్నాయి. మాదిగోళ్ళవి పోయినాయి. ఇవాళ అడక తింటారు మా మాదిగోళ్ళ పోరలు. అలా మన్మన్ల దాకా అడక తింటారు, దిక్కులేని పనులు చేసుకొని బతుకుతుర్రు. ఆ భూములనే వీళ్ళు కోట్లు కోట్ల రూపాయలు చేసుకొని వాళ్ళు స్కామ్ చేసుకొని బతుకుతుంటే వాళ్ళు కోట్లాధిపతులు అయ్యారు. మేము ఇంకా ఆడనే ఉన్నాం, మాదిగోళ్ళం అడక తింటారు. ఇట్లా ఈ ఉప్పల్లో జరుగుతున్న అరాచకం నాకు తెలుసు. నేను 50 ఏళ్ళ నుంచి చూస్తున్నా. అంటే నాకు అప్పుడు 15 ఏండ్లు, నేను ఇవాళ 65 ఏండ్లున్నా. నేను పుట్టింది 1962లో పుట్టిన. 72లోనే మా నాయన చేయి పట్టుకొని ఊరంతా తిరుగుతూ కొమ్ము వాడుతుంటిమి. మా నాయనకు పానం రాలేకుంటే అంత చిన్నప్పుడే నేను కొమ్ము, నేను ఆపలేని శక్తి ఉంటే మా అమ్మ వచ్చి ఇట్లా పట్టుకుంటుండే. అట్లా కొమ్ము ఇప్పుడు కూడా మేము వాడుతున్నాం శ్రీరామనవమికి. మా దప్పు కొమ్ము ఉంటుంది, ఊర పుణ్యమ్మకు కూడా మేమే కొమ్ము వాడతాం. కావాలంటే శివారెడ్డి పటేల్ని అడగండి. ఆ ఊరుకు, ఈ ఊరుకు పటేళ్ళు వాళ్ళే.
ఇంతమంది ఇంత స్కామ్ చేసుకుంటూ వస్తే ఇవాళ ఈజీగా నేను గుంజేసుకుంటా ఈ భూమి అంటే ఈ ఎంఆర్ఓకి ఎవరిచ్చిర్రు ఈ అధికారం? మాకు అధికారం లేదా? 70 ఏళ్ళ నుంచి మేము కాపాడుకుంటున్న భూమి మీద మాకు అధికారం లేదా? లేదని రాసి మన ఆమె, నేను కోర్టుకు పోతా. కోర్టుకు పోయినా నేను ఆల్రెడీ. ఆమె అన్ని లాజిక్లు మాట్లాడుతుంది. ఆమెకు ఉన్న జ్ఞానము ఏ ఎంఆర్ఓకి లేదంటారు. ఇంతమంది ఎంఆర్ఓలను చూసినాము, ఏ ఎంఆర్ఓ ఇంత దౌర్జన్యం చేయలే. పేరు ఎక్కిందాన్ని నువ్వు డిలీట్ చేస్తావా? ఎవరిచ్చారు నీకు అధికారం? నీకు ఎట్లొచ్చింది అది? ఏ కానూన్లో రాసిందో చూపి. ఒక మాదిగోనికి పేరు ఎక్కితే నీకు అంత కళ్ళమంట అయిందా? నీ వెనక ఎంతమంది ఉన్నారు?
లీగల్ యాక్షన్ తీసుకోపోయినా ఎంఆర్ఓ పైన?
నేను అదే కోర్టుకు పోయినా సార్, నేను కోర్టుకు పోయినా, కోర్టు నుంచే చేస్తా ఏదైనా. ఒక మాదిగోని మీద ఇంత కక్ష కట్టి నా ఉన్న కాపాడుకున్న ఒక్క భూమి అది గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నావు. గవర్నమెంట్ ల్యాండ్లో అపార్ట్మెంట్లు ఎట్లయినాయి, బిల్డింగ్లు ఎట్లయినాయి, అవన్నీ నేను చూపిస్తా. గులగొట్టమని, సర్వే చేయమని నేను మ్యాప్ ఇస్తా, నేను చూపిస్తా. ఉప్పల్ కాల్సలా నాకు తెలిసినట్టు మండల ఆఫీసులో పాపం ఎవరికి తెలియదు, వాళ్ళు ఉద్యోగస్తులు, ఇవాళ ఉంటారు రేపు పోతారు వాళ్ళు, వాళ్ళకి ఏమెరక? నేను 50 ఏళ్ళ నుంచి చూస్తున్నా, నాకెరక భూములు ఎక్కడున్నాయి? ఈ 789 ఏడికెళ్ళి ఉందో నేను చూపిస్తా, సర్వే చేయమను. అందులో ఎంత గవర్నమెంట్ ఇచ్చింది, ఎంత ప్రైవేట్ వాళ్ళు దోసుకున్నారు, ఏ పట్ట సర్వే నెంబర్లు వేసి ఎంత లేఅవుట్ చేసి అమ్ముకుర్రు, అదంతా తీయమను బయటికి. నేనుంటా ఎంబడి, సర్వే చేయమను, మ్యాప్ ఇస్తా. మ్యాప్లు కూడా తారుమారు చేసిండు రసూల్ ఖాన్. ఆ రసూల్ ఖాన్ కోట్లు సంపాదించుకున్నాడు ఇలా గవర్నమెంట్ ల్యాండ్ అమ్మి. అది ఎవరు అడగాలి? ఇది కోట్ల రూపాయల భూమి కాదా ఇదంతా? ఇది కోట్ల రూపాయల భూమి కాదా ఇవాళ? ఇవన్నీ పోతే పోయినాయి. అవి జరిగేటప్పుడు జరుగుతాయండి. ఇప్పుడు ఎందుకు వాటి సంగతి అంటది మారు. ఎప్పుడు జరుగుతుంది? ఇంకెప్పుడు జరుగుతుంది? మమ్మల్ని నాశనం చేసి మేము తినే అన్నంలో నువ్వు మన్ను పోసినవి ఇవాళ. తీర తిని అంత రెడీ అయింది, దేవునికి మొక్కినా మరి మాకు పాస్బుక్ వచ్చింది, నాల కట్టుకున్నాం, ఇక మేము సుఖపడతామన్న సంతోషం. నాకు బుడ్డ బుడ్డ పిల్లలు, మా తల్లిదండ్రి వాళ్ళు చేసిరు చేసిరు చచ్చిపోయారు, వాళ్ళ రుణం మాకన్నా దక్కిందని నేను 45 ఏళ్ళ నుంచి నేను పోరాడుతున్నా, 83 నుంచి. అప్పటి నుంచి ఉన్నదాన్ని తినే అన్నాన్ని నోట్ల మన్ను పోసింది ఇప్పుడు ఆమె. పాస్బుక్ను పేరు రద్దు చేస్తే నువ్వు ఆన్లైన్లో ఏమవుతుంది? మాన్యువల్గా లేదా నా దగ్గర కొట్లాడడానికి ఉన్నది మాన్యువల్. ఈ రికార్డు ఇప్పటిది కాదు, ఇది 1955 నిజాం సర్కార్ ఇచ్చిన రికార్డు కాడికెళ్ళి ఉంది నా దగ్గర.
చివరిగా ఏంటిది లాస్ట్?
నాకేందంటే ఆమెను దండం పెట్టి చెప్తున్నా, ఆమె కాలు కూడా మొక్కుతా నేను. నాది ఆన్లైన్లో ఎట్లా తీసేసిందో అట్లా పెట్టుమని ఆమెను. నాకు ఏ పంచాది లేదు. నా దిక్కెళ్ళి ఏమైనా పంచాది ఉందంటే నేను విత్డ్రా చేసుకుంటా, తప్పైందని కాలు మొక్కుతా నేను ఆమెను, ఎంఆర్ఓ మేడంను. ఇది నేను చెప్పాల్సిన చివరి మాట చెప్పినానా. దయచేసి మీరంతా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.